జ్ఞానులందరూ మహనీయులందరూ కూడా మనకి ఒకటేమో ఉపశమనం కలిగించటమే కాకుండా శాశ్వతమైనటువంటి ఒక ఆనందాన్ని, అవగాహన కూడా కలిగిస్తారు వాళ్ళు. అది వాళ్ళని కలిసే ప్రయత్నం. తాత్కాలికంగా మనసుకు ఉన్న వేదన తత్సమయంలో తప్పుకోవడానికి సాటిస్ఫాక్షన్ అంటాం, తృప్తి. సంతృప్తి వేరు. అవగాహనలో నుంచి వచ్చేది సంతృప్తి, కంటెంట్మెంట్. నా ప్రశ్నలకి సమాధానము, దుఃఖం నుంచి బయటపడటం, శాశ్వత శాంతి వచ్చేది ఏదన్నా ఉందా? ఉంది. దాని పేరే ఆధ్యాత్మికత. దాన్ని వదిలిపెట్టి బయట భౌతిక పరిష్కారాలు, మానసిక పరిష్కారాలు, విషయ పరిష్కారాలే చూస్తాం. కానీ విషయాతీతమైంది, సత్యమైంది, శాశ్వతమైన దాని వైపు మనసు చూడకపోవటం తప్పించుకోవడమే, పారిపోవడమే అనే వాడారు. అందుకు వాడారు అన్నమాట. దేహాత్మభావన మూలమాయ, నేనున్నా ఎరుక, మొదటి మొదటి కదలిక సంబంధం, శరీరంతో ఎరుకకి ఏర్పడే సంబంధం ఉంది మూలమాయ. అది అర్థమైతే అండి అవగాహన సంపూర్ణ శాంతి వస్తుందండి అన్నిటికీ. ఇక స్త్రీ దీనికి దానికని కాదు. ఈ మనసు యొక్క పోకడలు అర్థమైనప్పుడు, మనసుకు తను తాను అర్థం చేసుకోగలిగినప్పుడు ఆ అవగాహన శాశ్వతమైన సమస్యలన్నిటికీ కూడా అనంత పరిష్కారం అది. ఇంకా మీకు ఏ సమస్య రానివ్వండి, అది ఇహం కానివ్వండి పరం కానివ్వండి, అలా ఈ లోపల సత్య వస్తువుని కేవలం మనసు యొక్క కదలికలను చూడటం చేతనే సమస్త జ్ఞాన భాండారం అనండి, సమస్త శాంతి అనండి, శుద్ధ అద్వైత సిద్ధి అనండి, ఏదైనా అనండి, అవన్నీ లభిస్తాయి. కానీ ఎందుకో దాన్ని చూడడం, దాన్ని వదిలిపెట్టి పక్కకి వెళ్ళిపోతాం. జ్ఞానం వచ్చాక జబ్బు ఏమిటి, మనసు ఏమిటి, బాధ ఏమిటి, ఉండటం ఏమిటి, పోవటం ఏమిటి, ఆరోగ్యం, సమస్త విషయాలకి సమాధానం దొరుకుతుంది. జ్ఞానం వస్తే జబ్బు పోవటం కాదు గారు, మనసును వేధిస్తున్న బాధ పోతుంది.